సర్వాధికారి. ఆయన చెప్పినట్టు మనం వినాలి తప్ప మనం చెప్పినట్టు, బాగా వినండి, ఆయన చిత్తమైతేనే వింటాడు, లేకపోతే వినడు గాక వినడు. దావీదు బాగా చెప్తున్నాను, దావీదు బెత్షెబాని పెళ్లి చేసుకుంటే ఎన్నిసార్లు చేసిన ప్రార్థన వినడు, ఆ దేవుని చిత్తం కాదు. ఎంత భక్తిపరుడైనా. దావీదే కాదు, సొలొమోను 1000 మందిని చేసుకుంటాను ఎంత ప్రార్థన చేసినా దేవుడు వినడు. ఎందుకంటే ధర్మశాస్త్రంలో చెప్పాడు ఒక్కరే ఉండాలి, ఆయనకు విరుద్ధమైన ప్రార్థనలు వినడు. ప్రభు ఈ సారా వ్యాపారం చేస్తున్నా, ఏదో మాకు కలిసి వచ్చినా చేయి ప్రభు, కొంచెం సారా వ్యాపారంలో ప్రతిఫలం అంటే అస్సలు వినడు. ఎందుకంటే దుర్వ్యాపారాలను ఆయన ఎంకరేజ్ చేయడు, ఆయన వ్యక్తిత్వం అది. ఏదోలా బతుకుతున్నా దేవుడు మమ్మల్ని ఎందుకు ఈ వ్యాపారంలో దీవించడు, దొంగ వ్యాపారాలు దీవించడు, దొంగ అబద్ధాలు దీవించడు. ప్రభు తప్పక అబద్ధం ఆడేస్తున్నాను ప్రభు, నువ్వే అర్థం చేసుకుంటే పోన్లేరా అండో. అబద్ధం అబద్ధమే, మూల్యం కట్టాల్సిందే అంతే. ఆయనకి సర్వము తెలుసు. నీ దేవుడిని ఎలా ఊహించుకుంటున్నా చెప్పు. నిత్యుడు, నెక్స్ట్ ఆత్మదేవుడు, నెక్స్ట్ సర్వాధికారి, నెక్స్ట్ సర్వములో ఉన్నవాడు, నెక్స్ట్ అనంతమైన జ్ఞానం కలిగిన వాడు, నెక్స్ట్ మారనోడు. ఇచ్చలు జాగ్రత్తగా వినండి, ఎప్పటికీ మారడంటే ఎప్పటికీ మారడు. ఆదాము నచ్చని పని చేస్తే తోట నుంచి పంపించేశాడు అన్నది ఎంత వాస్తవమో, నువ్వు నేను కూడా ఆయనకి నచ్చినవి చేస్తే వదిలేస్తాడన్నది కూడా అంతే వాస్తవం. ఎందుకంటే ఏదేను తోటలో ఎంత ఎలా ఉన్నాడో ఈ రోజు కూడా చెప్పండి అలాగే ఉన్నాడు. ఈ